శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగము నుండి ఈవేళ మనం 27వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నైతే శృతి పార్థజానాన్ యోగి ముహ్యతి కచ్చన తస్మా సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. భగవానుడు చెబుతూ ఉన్నాడు ఈ యొక్క మార్గాన్ని గురించి. ఓ అర్జున, ఈ రెండు మార్గములను ఎరుంగునట్టి యోగి ఎవడును ఇక మోహమును పొందడు అని. కాబట్టి నీవెల్ల కాలములందును దైవ యోగయుక్తుడవు కావలసి ఉన్నది. ఎప్పుడూ కూడాను యోగయుక్తుడు కమ్ము. ఒకప్పుడు యోగములో ఉండి ఒకప్పుడు నీ యొక్క మార్గమంతా కూడా బాహ్యములో ఉంటే బలం దీనికే ఎక్కువ అవుతుంది, నీవు మార్గానికి దూరం అవుతావు, సత్య మార్గానికి అని ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నాడు. పైన తెలిపిన ప్రకాశ రూపముగు ఊర్ధ్వ మార్గమును, అంధకార రూపముగు అధో మార్గమును రెండిటినీ ఎరింగిన యోగి ఎవడును ఇక మోహమును చెందనేరడని వచింపబడినది. అనగా అట్టివాడు మరల నెన్నటికి నీ అంధకార రూపముగు అజ్ఞాన మార్గమును చేపట్టడనియు, ప్రకాశ రూపముగు జ్ఞాన మార్గముని చేపట్టుననియు, భ్రమయం ఎన్నటికీ పడడనియు భావము. ఇది మంచిది, ఇది చెడ్డది అని తెలిసిన విజ్ఞుడెన్నటికి చెడ్డదానిని కోరడు, మంచిదానిని ఆశ్రయించును అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది. విషం దృష్ట్వా అమృతం దృష్ట్వా విషం త్యజతి బుద్ధిమాన్. విషమును అమృతమును చూచి బుద్ధిమంతుడగువాడు విషమును త్యజించి అమృతమునే గ్రహించును. అట్లే ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఇది ప్రకాశము, ఇది అంధకారము, ఇది మోక్షము, ఇది బంధము, ఇది జ్ఞానము, ఇది అజ్ఞానము అని తెలిసినవాడు బంధ రూపములకు వస్తువులను ఆశింపక ముక్తిప్రదమగు జ్ఞానముని ఆశ్రయించును. కావున అట్టివాడు ఇతరుల వలె భ్రమయందు పడడని ఇచ్చట వచింపబడినది. ఈ ప్రకారముగా విచారణ రూప జ్ఞానము జీవుని మరల నెన్నటికి నీ మోహమందు అనగా అజ్ఞానమందు పడకుండా సంరక్షించుతున్నది. కాబట్టి ఓ ఓ అర్జున, నీవెల్లప్పుడూ దైవ యోగ నిష్ఠుడవై ఉండుము అని. ఈ మాట ఒక అర్జునుల వారికే చెప్పినట్టు కాదు, యావత్ ప్రపంచానికి ఆ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటగా మనం భావించవలసి ఉంటుంది. ప్రకాశ రూప బ్రహ్మ చైతన్యయుక్తుడవై ఉండుము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని హెచ్చరించుటకు కారణమైనది. ఇచట సర్వేషు కాలేషు అని చెప్పబడినందున ఏ ఒకానొక సమయముననో కాక ఎల్లవేళల యందు దైవయోగయుక్తుడై ఉండవలెనని స్పష్టపరిచినట్లయినది. యాలయనిన ఏ క్షణమందు మనుషుడు భగవంతుని మరచునో, తన ఆత్మస్వరూపమును విస్మరించునో, ఆ క్షణమునని మాయ వచ్చి ప్రవేశించి జీవునకు గొప్ప అపకారము కలుగజేయగలదు. కావున అట్లు కావించుట మహాప్రమాదబోయమై ఇష్టమై ఉన్నది అని ఎరుంగవలెను. ప్రకాశము యొక్క అభావమే అంధకారము, దైవ విస్మృతియే మాయకు పట్టు. కనుకని నీవెల్లకాలము దైవ యోగపరుడవై ఉండుమని భగవానుడు చెబుతూ ఉన్నాడు. భగవానుడు అర్జునుని హెచ్చరించుటకు కారణమైనది ఇందువలన. అత్తరి ఇక మాయ జొరబడుటకు, జీవుని ఆక్రమించుటకు అవకాశమే లేకుండా ఉంటుంది. భగవానుడు చెప్పిన విధంగా ఊర్ధముఖ ప్రయాణములో ఉన్నటువంటి వాడికి ఎప్పుడు కూడా నాశము లేదు, అధోముఖ ప్రయాణములో ఉన్నటువంటి వాడికి నాశము తప్పదు అని మనకు తేట తెలివవుతూ ఉన్నది. యోగయుక్తో భవ. యోగమనగా ఐక్యము, మనస్సును ఆత్మతో ఐక్యపరచుటే యోగము. ధ్యానము ద్వారా లేక జ్ఞానము ద్వారా లేక భక్తి ద్వారా లేక ఏ ఇతర మార్గము ద్వారా మనస్సును సాక్షియగు ఆత్మస్వరూపమందు లయమనొచ్చుటయే యోగము. అట్టి యోగమే నిరంతరము కలిగి ఉండులాగున ఇచ్చట బోధింపబడినది. ఎట్టివాడు ప్రపంచమున మాయ భ్రమయందు పడకుండును అంటే ఇది ప్రకాశ రూపమగు జ్ఞాన మార్గము, ఇది అంధకార రూపమగు అజ్ఞాన మార్గము అని ఇట్లు రెండింటిని బాగుగా తెలుసుకొనిన వాడు మాయా మోహమునందు ఎన్నటికి పడడు. కాబట్టి ముముక్షువు ఏ ప్రకారముగా వర్తించవలెను అన్నప్పుడు సర్వకాలములందును దైవ చింతనాపరుడై యోగయుక్తుడై ఉండవలెను అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. కొద్ది కాలము భగవన్ నిష్ట కలిగి ఉండిన చాలదా అని కొద్దిమంది అనవచ్చు. చాలదు. ఎల్ల కాలములందును సర్వేషు కాలేషు అట్టి దైవనిష్ట ఉండవలెను. యాలయన మాయ మహాప్రమాదకరమైనది కాబట్టి నీవు క్షణకాలం యామరపాటులో ఉంటే కూడా నిన్ను లాగేస్తుంది. మాయ అనగా ఎక్కడో లేదు కదా, శత్రువులు అనగా ఎక్కడో బయట ప్రపంచంలో ఉన్నవారు శత్రువులు కాదు, వారు నీకు కనబడతారు. నీకు కంటికి కనబడినటువంటి శత్రువులు నీలోనే ఉన్నారు. కామక్రోధ లోభ మోహ మద మత్సరములు అనేటువంటి దొంగలు నీలోనే ఉన్నారు. నయవంచుకులైనటువంటి శబ్దస్పర్శ రూపరసగంధములు అనే వారు కూడా నీలోనే ఉన్నారు. కావున జాగరూకత వహించవలసి ఉంటుంది అర్జున అని అర్జునుల నిమిత్తము చేసుకొని ఏ ప్రపంచమునకు కూడా పరమాత్మ శ్రీకృష్ణ తెలియజేసినట్టుగా మనం గమనించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.